శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, నిన్ను కాపాడటానికి స్వయంగా నేనే వస్తున్నానమ్మా. నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా విను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీకు ఎవ్వరూ లేరని బాధపడకు తల్లి. అలా నువ్వు బాధపడుతున్నావనే కదా నేను నీ దగ్గరకు రావాలనుకుంటున్నాను. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికే వస్తున్నానమ్మా. నీకు ఆధారంగా నేను ఉండగా నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీకైన అన్నింటినీ నువ్వు కోరినవి ఇవ్వడానికి నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునిగా నేనుండగా ఇక నీకు దిగులు అనవసరం. నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ చిక్కులన్నీ నేను తీరుస్తానమ్మా. నీకు ఏ కష్టమొచ్చినా సరే తీర్చేది నీ బాబానే కదా. కాబట్టి నీ తండ్రి అయిన నాతో ప్రతీదీ పంచుకో. వెంటనే పరుగున వచ్చి నీ బాధను తొలగిస్తాను. ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచాలి తల్లి. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష అవుతుంది. ఈ విషయాన్ని నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా అమ్మా. నేను ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు తల్లి నువ్వు నమ్మకాన్ని కోల్పోతున్నావు? అందుకు కారణమేంటో కూడా నాకు తెలుసు. అదేంటో చెప్పనా? నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగడం లేదు కదా. నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు. అందుకేనా నువ్వు నాపై నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు? నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించు. అన్నీ నేను చూసుకుంటాను తల్లి. నీకు సరిగ్గా జరగవలసిన సమయంలో అన్నీ జరిగిపోతాయి. నువ్వు అనుకున్న వెంటనే హఠాత్తుగా ఏదీ జరగదు కదా. ఆ సమయం రాగానే అన్నీ సరిగ్గా జరుగుతాయి.
ఆ సమయానికి అన్నింటినీ సరిచేసి నీ చేతికి అందించే బాధ్యత నాది బిడ్డ. నీకోసం ఒక ఆనందకరమైన వార్త ఎదురు చూస్తుంది. నా ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగానే ఉంటుంది. నువ్వు ఎలాంటి మంచి పని మొదలు పెట్టినా సరే నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు మంచి అనిపిస్తే ఇక నువ్వు ఎవ్వరికీ భయపడకు బిడ్డా. ధైర్యంగా నీ పనిని మొదలుపెట్టు. దానికి తగ్గ ఫలితాన్ని నేను నీకు అందిస్తాను. అందరూ బావుండాలి అని కోరుకునే నువ్వు ఎప్పుడూ బావుంటావు తల్లి. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్టదైవమైన నీ సాయి తండ్రిని నేనే తోడుగా ఉంటాను. నువ్వు ఎదురు చూసే వాటన్నింటినీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. నీ భవిష్యత్తులో నీకు కావలసినవన్నీ నీకు తప్పకుండా అందుతాయి బిడ్డ. నువ్వు కేవలం ఎదిగే దారిని మాత్రమే చూడు. నువ్వు ఎలా ఉండాలి, నీ భవిష్యత్ ఏంటి అని దాని గురించి మాత్రమే ఆలోచించు. ఇతరుల గురించి అస్సలు ఆలోచించకు. నిన్ను దెబ్బ కొట్టినా కానీ వారు బావుండాలి అని కోరుకో. నీ చెడు కోరే వారి గురించి నువ్వు మంచిగా కోరుకో. వారితో ప్రేమగా ఉండు. ఎవరు నీకు చెడు తలపెట్టినా సరే, హాని చేసినా సరే, నువ్వు మాత్రం అందరూ బావుండాలి అని అందరితో మంచిగా ఉండు. కానీ తల్లి, ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో. నేను వాళ్లతో మంచిగా ఉండమని మాత్రమే చెబుతున్నాను, అంతేకాని నీ శోధక బాధకాలన్నీ వాళ్లతో పంచుకోకు. ఎవరైతే నీ కోసం ప్రాణం ఇస్తారో, ఎవరైతే నీతో నమ్మకంగా ఉంటారో వాళ్లతో మాత్రమే నీ కష్టసుఖాలు పంచుకో బిడ్డా. ఎవ్వరి గురించి చెడుగా ఆలోచించకు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులున్నాయని కూడా నాకు తెలుసమ్మా. ఇక అవన్నీ తొలగించి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేసే బాధ్యత నాది. నీ పాపాలను సైతం తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తాను బిడ్డ. ఎవరైనా నువ్వు చేసే పని తప్పు అని చెబితే ఒకసారి ఆలోచించు, అంతేకాని వారితో వివాదం వద్దు బిడ్డా. నువ్వు ఎవరివో ఎలాంటి వారివో నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు.
ఈ ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా ఉంటారమ్మా, నాలుగు రకాలుగా మాట్లాడతారు. అలా ఎవరైనా నీతో మాట్లాడితే వారిని కోపగించుకోకు. తలదించుకుని నీ దారిన నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను. కాలం వాళ్ళకి తప్పకుండా శిక్ష వేస్తుంది బిడ్డ. నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీ బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. నీ బాబా నీకు తోడుగా ఉంటే నీకు కొండంత ధైర్యంగా ఉంటుంది కదా. నీ saimaatalu విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా తల్లి. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. ఈ ప్రశాంతతను నీకు జీవితాంతం అందించే బాధ్యత నాది. నువ్వు హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారు అంటూ ఉన్నారండి.
ఈ విధంగా ఈరోజు బాబాగారు తన సందేశాన్ని తన బిడ్డలకు చేరవేశారండి. బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలకు చెప్పదలుచుకున్నదొక్కటే, ఎవ్వరు ఏమన్నా సరే వాళ్ళ గురించి మీరు చెడుగా ఆలోచించవద్దు, ఆ మాటలు మీరు పట్టించుకోవద్దు. ఎవరి గురించైనా సరే మంచిగానే ఆలోచించండి. వారికి కాలమే సమాధానం చెప్తుందని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతేకాకుండా తన బిడ్డలకు ఎప్పుడూ కూడా తను తోడుగా ఉంటానని, వాళ్ళు కోరుకున్న మంచి జీవితాన్ని వాళ్ళకు అందిస్తానని కూడా బాబాగారు అంటూ ఉన్నారండి. ఇక్కడ మరొక విషయం కూడా బాబాగారు చెప్పారు. కేవలం మంచిగా ఉండమని మాత్రమే నేను చెప్పాను, అంతేకాని మీ కష్ట సుఖాలన్నీ వాళ్ళతో పంచుకోమని కాదని కూడా ఒక చిన్న జాగ్రత్తను ఈ సందేశంలో బాబాగారు చెప్పారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి సందేశం అండి. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా కష్టం వచ్చినా సంతోషం వచ్చినా సరే మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి, లేదంటే మీ బంధంతో పంచుకోండి. అంతేకాని ఎంత మంచిగా ఉన్నా సరే ఇంకెవ్వరితో కూడా మీరు ఆ కష్ట సుఖాలు అనేవి పంచుకోవద్దు. ఎందుకంటే ఎంత మంచి వారైనా సరే ఏదో ఒకరోజు మనస్పర్ధలు రాకుండా తప్పవండి. ఆ మనస్పర్ధలు వచ్చిన రోజు మన కుటుంబ సభ్యులు మన సీక్రెట్స్ అన్నీ కూడా వాళ్ళ మనసులో పెట్టుకుంటారండి. కానీ పక్క వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మిగతా వాళ్ళందరిలో మనల్ని చెడు చేయడమే వాళ్ళ ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తారండి. అందుకే ఎంత కష్టం వచ్చినా సరే మనసులో పెట్టుకోండి, లేదంటే మీ బంధంతోనో మీ కుటుంబ సభ్యులతోనో పంచుకోండి. పొరపాటున కూడా పక్క వాళ్ళకి చెప్పొద్దు ఫ్రెండ్స్. ఇది అతి ముఖ్యమైనటువంటి జాగ్రత్తగా బాబాగారు తన బిడ్డలకి చెప్తూ ఉన్నారు. బాబాగారు చెప్పిన సందేశం మీకు అర్థమైందనుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.